దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలు పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ బీరంగూడ కమాన్ వద్ద గల వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహం వద్ద Ameenpur Congress party town president Shashidhar Reddy ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి చేసిన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలు ఇప్పటివరకు గుర్తు చేసుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయ చైర్మన్ సుధాకర్ యాదవ్, కౌన్సిలర్లు మున్నాభాయ్, విజయ్ నాయక్, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అమీన్పూర్ మున్సిపల్ తరఫున వచ్చి ఇక్కడ పూలమాలలు అర్పించి నివాళులు అర్పించినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ, ఆయన చేసిన పథకాలైనా మన రుణమాఫులైనా అదే విధంగా మన తెలంగాణలో అందరి గుండెల నిలిచిపోతంగా అదే బాటలో మన రేవంత్ అన్న కూడా అదే కొన్ని రుణమాఫీలు తీసుకొని అదే వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రతి వాళ్ళు
పూలమాల వేసి మరి ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. మరి రాజశేఖర్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆ రోజు ఆయన పథకాలు ఇప్పటికీ ప్రజల గుండెల్లో ఉన్నాయి కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారి వారి యొక్క అభిమానానికి మరి ప్రజలు ఇంకా ఈరోజు వారి యొక్క పథకాలను ఇంకాను ప్రజలు ఆశీర్వదిస్తున్నారు కాబట్టి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.